ప్రార్థన చేసి వెళితే ఓడిపోయారంటే ఉన్నారా ఈరోజు మన మధ్య ఎవరైనా? ఉద్యోగ విషయంలో దేవుడు నాకు తెలియచేశాడు, ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తానన్నాడు, ఖచ్చితంగా వివాహం చేస్తానన్నాడు, ఖచ్చితంగా గర్భఫలం ఇస్తానన్నాడు. నేను ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఈ వ్యాపారం ప్రారంభించమన్నాడు, ఆయన చెప్పినట్టుగానే నేను చేశాను. కానీ ఏమిటో నేను ఓడిపోయాను. వస్తుందనుకున్న ఉద్యోగం నాకు రాలేదు, వస్తుందనుకున్న లాభం నాకు రాలేదు, కుదురుతుందనుకున్న సంబంధం కుదరలేదు. టెస్టుల్లో ఖచ్చితంగా గర్భఫలం కన్ఫర్మ్ అవుతుందని అనుకున్నాను, వెళ్ళి టెస్టులు చేయించుకున్నాను, టెస్టుల్లో నెగిటివ్ వచ్చింది. ప్రార్థన చేసినప్పుడు నాకు ధైర్యం కుదిరింది, ప్రార్థన చేసినప్పుడు నాకు నమ్మకం కుదిరింది, దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో అద్భుతం చేస్తాడు అనే నమ్మకంతోనే ముందడుగు వేశాను. కానీ నా జీవితంలో ఆశించింది ఒకటి, అందుకుంది ఒకటి. ఎందుకు ఇలాగ అయ్యింది? ఎన్నిసార్లు నీ జీవితంలో ఈ ప్రశ్న రాలేదు? ఒక్కసారి ఆలోచించు. కొన్ని సందర్భాలు నువ్వు దేవుని చిత్తం చేసినప్పటికీ వెంటనే విజయం రాదు అన్నంత మాత్రాన విజయం రాకుండా మాత్రం ఉండే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా విజయం వస్తుంది. అదే జరిగింది ఇశ్రాయేలీలకు.